బిడ్డ కోసం తండ్రి చేసిన దారుణ హత్య. హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను రియల్గా జరిగిన ఒక సిచ్యువేషన్ గురించి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఒక బిడ్డ కో బిడ్డ కోసం తండ్రి చేసిన దారుణ హత్య. మీ అందరికీ ఈ విషయం గురించి తెలిసే ఉంటుంది. యూట్యూబ్లో చాలా అంటే చాలా ట్రెండ్ అవుతుంది. బట్ ఈ ఊరు మా ఊరికి దగ్గరగానే ఉంటుంది కాబట్టి హరి ద్వారా చాలా ఇన్ఫర్మేషన్ కనుక్కొని మీతో షేర్ చేస్తున్నాను. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే please do like, share and subscribe. Please ignore my voice, ఎందుకంటే నాకు హెల్త్ బాగాలేదు, అందుకే వాయిస్ ఇలా ఉంది. వాయిస్ని ఇగ్నోర్ చేయండి, ఓకేనా? ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ తిన ఊరు వచ్చేసి అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లి మండలం ఐల్రాస్పల్లి హరిజనవాడ. ఇందులో ఆంజనేయ ప్రసాద్ తన భార్య కువైట్లో ఉండేవాళ్ళు. తినకు ఉండే ఒకే ఒక బిడ్డని తన అమ్మ వాళ్ళు, అంటే భార్య అమ్మ వాళ్ళు, అమ్మమ్మ, పాపకి అమ్మమ్మ అవుతుంది, అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉంచారు. కొన్ని సంవత్సరాలు అలానే ఉనింది పాప. తన అమ్మమ్మ కూడా ఆర్థిక పరిస్థితులు అప్పులు ఉండడం వల్ల ఆమె కూడా కువైట్కి వెళ్ళాల్సిన సిచ్యువేషన్ అయితే వచ్చింది. ఇంకా కువైట్కి వెళ్ళేటప్పుడు పాపని హాస్టల్లో ఉంచి హాలిడేస్ వచ్చినప్పుడు తన పిన్ని వాళ్ళ ఇంట్లో, అంటే ఇప్పుడు పాప వాళ్ళ అమ్మ ఉంటుంది కదా, వాళ్ళ చెల్లెలు వాళ్ళ ఇంట్లో ఉంచుకోమని తన చెల్లెలకి చెప్పేసి వాళ్ళ అమ్మమ్మ కూడా వెళ్ళిపోయింది కువైట్కి. అలా హాలిడేస్కి తీసుకొచ్చుకుంటూ హాస్టల్లో వదిలేపెట్టేవారు. సడన్గా ఇక్కడ ఏం జరిగింది అంటే, ఆ పిన్ని ఉంటుంది కదా, పిన్ని వాళ్ళ మామయ్య ఒకరోజు పాప నిద్రపోతూ ఉంటే ఆ పిన్ని వాళ్ళ మామయ్య ఆ పాపకి టచ్ చేయకూడని చోట టచ్ చేసి చాలా ఇబ్బందిగా పెట్టాడు. బాగా నిద్రపోయే టైంలో పాపని అలా టచ్ చేయడం, పాప నోరు గట్టిగా పట్టుకోవడం ఇలా జరిగింది. అయితే ఆ పాప గట్టిగా అరిచింది. అప్పుడు వాళ్ళ పిన్ని వాళ్ళు లేచి వచ్చి తర్వాత రోజే వాళ్ళ అమ్మకి ఫోన్ చేసి, ఇంకా మీ పాప మా ఇంట్లో వద్దు అనేసి ఇలా చెప్పడం, మీరు వచ్చి మీ పాపను తీసుకొని పోండి, మాకు అవసరం లేదు అని చెప్పడం వల్ల వాళ్ళ పేరెంట్స్ మా పాప ఏమైనా అల్లరి ఎక్కువ చేస్తుందా, ఎందుకు ఇలా జరుగుతుంది అనేసి వాళ్ళ అమ్మ ఇంకా కువైట్ నుండి వచ్చేసింది. కువైట్ నుండి వచ్చాక ఆ పాపని అంటే అరే ఎందుకమ్మా, ఎందుకు ఇలా జరిగింది, ఆ పాప ఫస్ట్ చెప్పలేదు. అలా ఫోర్స్ చేసి అడగడంతో ఇలా ఆంజనేయుల తాత ఇలా టచ్ చేశాడు, ఇలా నోరు పట్టుకున్నాడు, అప్పుడు నేను అరిచాను ఇలా చెప్పింది. ఇలా చెప్పడం వల్ల ఆమెకి చాలా బాధ అనిపించి కువైట్లో ఉన్న ఆంజనేయుల ప్రసాద్కి కూడా చెప్పిందనమాట కాల్ చేసి. అప్పుడు ప్రసాద్ గారు డైరెక్ట్ ఆమెని పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వమని చెప్పారు. పోలీస్ స్టేషన్కి వెళ్ళి వీళ్ళు జరిగిన విషయం చెబితే పాప గురించి అందరూ బ్యాడ్గా అనుకుంటారు, పాప బయట పడుతుంది, పాప విషయం ఆడపిల్ల కదా అని భయపడి జస్ట్ మా పాప జోలికి వాళ్ళని రానివ్వద్దు అనేసి చెప్పారు. అప్పుడు పోలీస్ వాళ్ళు వాళ్ళని పిలిపించి ఈ పాప దగ్గరికి మీ పాప జోలికి మీరు రాకండి, ఈ పాపని మీరు పట్టించుకోకండి అని వార్నింగ్ ఇచ్చి పంపించేశారు. ఆ తర్వాత మళ్ళీ ఈ వాళ్ళ పిన్నిని ఉంటుంది కదా, వాళ్ళ చెల్లెలు, వాళ్ళ చెల్లెలు వాళ్ళ రిలేటివ్స్ అందరికీ కాల్ చేసి ఇలా జరిగింది, ఇలా మా మామయ్య టచ్ చేశాడు అలా బ్యాడ్గా చెప్పడం స్టార్ట్ చేసింది.
వాళ్ళ రిలేటివ్స్ అందరూ మళ్ళీ ప్రసాద్ గారికి కువైట్‌లో ఉన్నాడు కదా! వాళ్ళకి కాల్ చేసి ఇలా జరిగిందంట కదా! ఇలా ఎందుకు సైలెంట్‌గా ఉన్నావు అని కాల్ చేసి అడగడం స్టార్ట్ చేశారు. అప్పుడు ప్రసాద్ గారు తట్టుకోలేకపోయాడు. మళ్ళీ పోలీస్ స్టేషన్‌కే వెళ్ళి కంప్లెయింట్ ఇవ్వు అని చెప్తే మళ్ళీ పోలీస్ స్టేషన్‌కి వెళ్ళారు. ఆ పోలీస్ వాళ్ళు మళ్ళీ వాళ్ళని పిలిపించి మాట్లాడితే వాళ్ళ చెల్లెలు భయపెట్టడానికి పురుగుల మందు తీసుకుంది. అప్పుడు మళ్ళీ పోలీస్ వాళ్ళు రిటర్న్ ఆహ్, ఏం చేశారు వీళ్ళ మీద, అంటే ఇప్పుడు పాప ఉంది కదా! వాళ్ళ అమ్మ మీద మీ మీద కేసు పెట్టాల్సి వస్తుంది. తన పురుగుల మందు తీసుకుంటున్నారు. హ్మ్. ఎందుకు ఇలా జరుగుతుంది? మీరు సైలెంట్ అయిపోండి. ఇక్కడితో వదిలేసేయండి. ఈ టాపిక్‌ని ఇక్కడ కప్పేసి కప్పెట్టేసేయండి అని చెప్పడం జరిగిందంట. ఇప్పుడు మీరే చూడండి, సమాజంలో ప్రతి రంగంలో ఒక ఆడపిల్ల రాణిస్తున్నందుకు సంతోషంగా ఫీల్ అవ్వాలా? ఇలా పుట్టిన బిడ్డ దగ్గర నుండి ఒక ఆడపిల్ల పుట్టింది అనంటే భయపడే స్టేజ్‌లో ఉన్నందుకు హ్మ్, బాధపడాలో అర్థం అవ్వట్లేదు. ప్రతి ఒక్కరూ ప్రసాద్ గారి గురించి, ప్రసాద్ గారి సిట్యుయేషన్‌లో అందరూ ముందుకు రావాలి. అందరూ ముందుకొచ్చి ఫైట్ చేయాలి. ఎందుకంటే ఒక తండ్రి ప్లేస్‌లో తను చేసింది చాలా కరెక్ట్. బట్ చట్ట ప్రకారంగా రాంగ్ కావచ్చు. ఒక తండ్రి ప్లేస్‌లో కూడా ఉండి ఆలోచించాలి కదా! ఇలా చేయడం వల్ల ఒక పది మంది అయినా ఇలాంటి దారుణాలకి రాకుండా, ఇలాంటి దారుణాలు జరగకుండా ఉంటారు అనేసి ఆహ్, అనుకుంటున్నాను. మీ ఫీలింగ్ ఏంటి? ఇలా కరెక్టా? కాదా? ఇలా చేయడం అనేసి కామెంట్ చేసి నాతో షేర్ చేయండి. నెక్స్ట్ ఇంకొక వీడియోతో మీ ముందుకొచ్చేస్తాను. Bye bye.